పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ఈరోజు మనం చూసినట్లయితే ఈరోజు సువిశేష పఠనము యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై నాలుగో వచనం నుంచి యాభై ఒకటో వచనం వరకు. దీనిలో ముఖ్యంగా నాకు అనిపించింది ప్రత్యేకమైన వాక్యం ఏంటంటే నలభై నాలుగో వచనం చాలా చక్కటి వాక్యం మనకు అనిపిస్తుందండి. అది నన్ను పంపిన తండ్రి ఆకర్షించినది తప్ప ఎవడు నా యొద్దకు రాలేడు. అంటే ఇంకొక చోట వేరే చోట ఉంటుంది ఏమిటంటే నా తండ్రిచే ఆకర్షించిననే తప్ప ఎవడు నా యొద్దకు రాలేడు. అంటే ప్రభువు ఆకర్షించిన అంటే తండ్రి దేవుడు ఆకర్షిస్తేనే నువ్వు నేను దేవుని దగ్గరికి రాగలుగుతూ ఉన్నాం. తండ్రి దేవుడు ఆకర్షించకుండా మనం ఎవరు కూడా ఆయన దగ్గరికి రాలేము. ఆయన మనల్ని ఆకర్షిస్తూ ఉన్నాడు. ప్రభు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు. తండ్రి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు. నువ్వు దేవుని దగ్గరికి వస్తున్నావు అంటే, నేను దేవుని దగ్గరికి వస్తున్నాము అంటే ఒకే ఒక కారణం ఏమిటంటే ఆయన నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు. నువ్వు యేసు ప్రభువును వైపు వస్తూ ఉన్నావు అంటే తండ్రి దేవుడు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు కాబట్టే నువ్వు ఆయన వైపుకు వస్తూ ఉన్నావు. అప్పుడే నువ్వు ఆ విధంగానే ఆయనలోకి వస్తూ ఉన్నావు. ఎందుకు ఆయన ఆకర్షిస్తూ ఉన్నాడు అనే దాన్ని చూసినట్లయితే తండ్రి దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక స్త్రీ కంటే ఒక చిన్న బిడ్డ ఏ విధంగా అయితే చిన్న బిడ్డను, ఒక పసి పాపను తల్లి ఏ విధంగా అయితే ప్రేమిస్తూ ఉందో, ఎంత జాగ్రత్తగా చూసుకుంటూ ఉందో, ఆ విధంగా అంతకంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ప్రేమించడమే కాదు, ఆయన మనల్ని రక్షించాలని కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి రక్షించాలి కాబట్టి మనం ఎవరు కూడా పాపములో నశించపోకూడదు అనే ఉద్దేశంతో ఆయన తండ్రి మన అందరినీ కూడా, నిన్ను నన్ను మన అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు. ఎట్లా ఆకర్షిస్తూ ఉన్నాడు అంటే యేసు ప్రభు శిలువ ద్వారా, యేసు ప్రభు మరణము ద్వారా, యేసు ప్రభు పునరుత్థానము ద్వారా మనల్ని ఆకర్షిస్తూ ఉన్నాడు. ఆయన శిలువ వైపు చూసిన మనందరం కూడా రక్షించబడాలి అనే ఉద్దేశంతో ఏ విధంగా అయితే మోషే ఆ యొక్క కంచు సర్పాన్ని ఎత్తినప్పుడు దాన్ని చూసినప్పుడు వారందరూ కూడా ఐగుప్తులో ఉన్న ఐగుప్తును చూస్తున్న వారందరూ కూడా ఆ ఎడారిలో చనిపోతున్న వారందరినీ కూడా సర్పాలు పాములు కాటువేసి చంపేస్తూ ఉన్నప్పుడు ఈయన ఈ మోషే కంచు సర్పాన్ని తయారు చేసి ఆ పైకి గడ మీద పెట్టినప్పుడు దాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడ్డాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలి అంటే యేసు ప్రభు సిలువను చూడాలి. యేసు ప్రభు ద్వారా తప్ప ఏ ఒక్కడు కూడా తండ్రి దగ్గరికి వెళ్ళలేడు. ఎందుకంటే ఈ తండ్రియే ఆయన ఆకర్షిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తూ ఉన్నాడు. మనం అంటూ అనుకుంటుంటాం, నేను దేవుని దగ్గరికి వచ్చాను, నేను దేవుని చూస్తూ ఉన్నాను, దేవుని నమ్ముకుంటూ ఉన్నాను, దేవుని విశ్వసిస్తున్నాను. అది నీ గొప్ప కాదు, నా గొప్ప కాదు, మనం ఎవరి గొప్ప కాదండి. అది తండ్రి నిన్ను నన్ను మనల్ని ఆకర్షిస్తూ ఉన్నాడు. అందుకే మనము తండ్రి దగ్గరికి, యేసయ్య దగ్గరికి వస్తూ ఉన్నాం. మనం ఎంత గొప్ప సేవకులైనా, ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా కూడా, అధికార స్థితిలో ఉన్నా కూడా, ఆ స్థితి నీకు వచ్చింది అంటే కారణము, ఆ స్థితిలో ఉన్నావు నువ్వు, మనం ఉన్నాము అంటే ఆ కారణము దేవుని కృప, తండ్రి కృప, దేవుని కృప. ఆయన నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఆ స్థితిలో నిన్ను నన్ను పెడుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఆ ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళగలుగుతూ ఉన్నాం. అది ఆయన కృప లేకుండా మనం ఎక్కడా కూడా, మనం ఎవరము కూడా ఏ స్థితిలోకి కూడా, ఎక్కడికి కూడా మనము అభివృద్ధిలోనికి వెళ్ళలేము. దేవుడు మనకు అభివృద్ధిని చేసేవాడు, మనల్ని ఆకర్షించేవాడు ఆయనే, ఆయనే మనల్ని నడిపించేవాడు. కాబట్టి చాలామంది చెప్తూ ఉంటారు, ఈయన చేసినప్పుడు ప్రార్థన చేసినప్పుడు తగ్గుతుంది, లేకపోతే ఈయన చేసినప్పుడు ఒక పలానా వ్యక్తి చేసినప్పుడు నాకు స్వస్థత వస్తుంది. కాదండి, పలానా వ్యక్తి చేసినప్పుడు ఓకే రావచ్చు, కానీ దానికంటే గొప్ప విషయం ఏమిటంటే తండ్రి నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడు, యేసు ప్రభు ద్వారా నిన్ను స్వస్థపరుస్తూ ఉన్నాడు, తండ్రి నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఆయన చూసేది ఎందుకు ఆయన చూసేది ఏంటంటే ఆ స్వస్థతలు, ఆరోగ్యాలు అది కాదు, కానీ అది కూడా చూడవచ్చు. కానీ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే తండ్రి నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడంటే ముఖ్య ఉద్దేశము నువ్వు రక్షించబడాలి, నీ ఆత్మ రక్షించబడాలి. శరీరము ఒక స్వస్థత గురించి అనే కాదు, కానీ దానికంటే ముఖ్యమైనది తండ్రి చూసేది, యేసయ్య చూసేది అంటే నీ ఆత్మ రక్షించబడాలి. రక్షించడానికి ముఖ్య ఉద్దేశము మనము పాపము నుంచి రక్షించబడాలి, దేవుని సన్నిధికి మనము వెళ్ళగలగాలి. దేవుని సన్నిధికి వెళ్ళాలి అంటే మనము రక్షించబడాలి. అప్పుడే మనము దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతున్నాం. ఏ విధంగా రక్షించబడుతూ ఉన్నారు అంటే యేసు ప్రభు శిలువ మరణము ద్వారా, యేసు ప్రభు శిలువ మరణ పునరుత్థానముల ద్వారా పాపమును ఆయన జయించి నీ పాపాల కొరకు నా పాపాల కొరకు మరణించాడు. కాబట్టి ఆయన మరలా పునరుత్థానమయ్యాడు. కాబట్టి మనమందరం మరణించి మరలా ఆయనలో లెగుస్తూ ఉన్నాము. ఆయన ద్వారా మనము పునరుత్థానమును పొందుతూ ఉన్నాము. ఆయన ద్వారా మనము దీవెన పొందుతూ ఉన్నాము. ఆయన ద్వారా మనము పరలోకానికి వెళుతూ ఉన్నాము. కాబట్టి తండ్రిచే ఆకర్షించబడకుండా ఎవరు కూడా రాలేమండి. అందులో ఎవరి గొప్పతనము లేదు. ఇక్కడ మనము ఆ బప్తిస్మ యోహాను గారు కూడా అంటూ ఉంటారు, ఆయన చెప్పులు, ఆయన పాదరక్షకలు విత్తర విప్పడానికి కూడా నాకు యోగ్యత లేదు. అక్కడ ఎవరి గొప్పతనము లేదండి. ఆయన ఏమంటూ ఉన్నాడంటే ఆయన తన్ ఆయన హెచ్చించబడవలెను, నేను తగ్గించబడవలెను. కాబట్టి ఇక్కడ తండ్రి హెచ్చించబడాలి. మన ద్వారా ఏదైనా ఒక మంచి జరుగుతూ ఉన్నప్పుడు, ఒక సేవకుడిగా లేకంటే ఏదైనా ఒక ఒక ఏదైనా ఒక మంచి జరుగుతున్నప్పుడు అక్కడ ఏమి చేయాలంటే మన ప్రవర్తన ఆ తండ్రిని హెచ్చించే విధంగా, యేసయ్యని హెచ్చించే విధంగా ఉండాలి. అంతేకాని మనల్ని హెచ్చించుకునే విధంగా ఉండకూడదని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒక వ్యక్తిని హెచ్చించుకున్నట్లయితే దేవుడు ఒకానొక రోజు ఆ వ్యక్తి ఖచ్చితంగా పడిపోతాడు. కానీ దేవుని హెచ్చించినప్పుడు ఆయన ఏమిటంటే ఆ వ్యక్తుల్ని పైకి లేపుతూ ఉంటాడు. దేవుని హెచ్చించినప్పుడు ఒకానొక సమయంలో దేవుడు అతన్ని పైకి లేపుతూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తిని హెచ్చించుకున్నప్పుడు మన ఆ వ్యక్తి మరలా పడిపోతూ ఉంటాడు. హేరోదు మహారాజు కూడా చూసినట్లయితే బైబిల్లో చూసినప్పుడు ఆయన ఒక్కోసారి ఒకనొక సమయంలో మన కొత్త నిబంధనలో చెప్తూ ఉంటాడు. ఆయన ఏమంటంటే వాళ్ళందరూ పొగుడుతూ ఉంటారు, మీ ద్వారా దేవుడు మాట్లాడాడు అన్నప్పుడు హేరోదు ఏమంటూ ఉంటాడంటే దేవుణ్ణి పొగడకుండా కూర్చున్నప్పుడు కూర్చుంటూ ఉంటాడు అనమాట. దేవుణ్ణి పొగడ్డు, ఆయన ఫీల్ అయిపోతూ ఉంటాడు, నేనే గొప్పవాడిని అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఫీల్ అయిపోయినప్పుడు ఏం జరుగుతూ ఉంది అంటే ఆయన ఆ వాక్యం చెప్తుంది, ఆయన పురుగులు పడి చనిపోయాడని చెప్తూ ఉందన్నమాట. అంటే ఆ విధంగా దేవుడు అతన్ని ముట్టాడని ఉంటూ ఉంది. అంటే అక్కడ అక్కడ ఏం జరుగుతుందంటే ఆయన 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 హెచ్చించుకుంటూ ఉన్నాడు, కానీ దేవుణ్ణి పొగటం లేదు, దేవుణ్ణి హెచ్చించటం లేదు. మన జీవితాల్లో కూడా తండ్రి నిన్ను నన్ను ఆకర్షించి నువ్వు ఒక పొజిషన్కి వస్తూ ఉన్నావు, నేను ఒక ఒక అధికారిగా ఉంటూ ఉన్నావు. అది అది క్రిస్టియానిటీలో అవ్వచ్చు, లేకపోతే ఇంకొక ఏదైనా ఉద్యోగంలో అవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా యూత్ సెంటర్లో అవ్వచ్చు, ఎక్కడో నువ్వు ఒక అధికారిగా ఉంటున్నావు అంటే నేను ఒక దానికి కారణం ఏమిటంటే తండ్రి నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు, తండ్రి నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, తల్లి కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి నిన్ను నన్ను తీసుకుని వెళ్ళి ఒక ఒక పొజిషన్లో పెడుతూ ఉన్నాడు. ఒక ఒక ఉన్నత స్థానంలో మనల్ని పెట్టినప్పుడు దాన్ని మనము దాని ద్వారా ప్రభువుకి హెచ్చించబడాలి, దాని ద్వారా దేవునికి మహిమ రావాలి. అంతేగాని ఎప్పుడైతే అది మహిమ దేవునికే చెందాలని నా ఉద్దేశము. దేవునికి కాకుండా మానవులకు మహిమ చెందినప్పుడు ఆ మహిమ శాశ్వతమైన మహిమ కాదు, ఒకానొక రోజు అది విరిగిపోతూ ఉంది. మానవుడిగా మనం పెరిగితేనట్లు ఏమవుతుందంటే అది విరిగిపోతూనే ఉంది, ఎప్పటికైనా ఒక రోజు విరిగిపోతుంది. కానీ దేవుడి మీద మనం పెరిగినట్లయితే, దేవుని ఆనుకొని మన యొక్క ఆ చెట్టు మనం కనుక ఆ అంటును కట్టుకొని పైకి వెళ్తూ ఉంటే అది ఎప్పటికీ విరిగిపోదు, పడిపోదు. ఏ విధంగా అయితే ఆ రూట్, ఆ యొక్క ఆ వేర్లు మనం ప్రభులోనికి వెళ్ళినప్పుడు మన చెట్టు ఎంత పైకి వెళ్ళినా కూడా ఆ చెట్టు మనది, నువ్వనే చెట్టు నేననే చెట్టు ఎప్పటికీ పడిపోదు. కానీ మన వేరు ఆ ప్రభులోనికి వెళ్లకుండా పై పైనే ఉన్నట్లయితే అదేమవుతుందంటే ఏదైనా ఒక రోజు మనది పడిపోతుంది. కాబట్టి ఈ ఈ యొక్క ఈ యొక్క రోజు వాక్యంలో ప్రత్యేకంగా నాకు చదవగానే అనిపించినటువంటి వాక్యం ఏమిటంటే, నా తండ్రి చే ఆకర్షించబడిన తప్ప ఎవడు నా యొద్దకు రాలేడు. ప్రభు నిన్ను నన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు కాబట్టే నువ్వు నేను మనమందరం కూడా తండ్రి దగ్గరికి, యేసయ్య దగ్గరకు వస్తూ ఉన్నాం, యేసయ్య సిలువను చూస్తూ ఉన్నాం, యేసయ్యని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం మనం అప్పుడు కూడా ఆయన వైపే చూడాలి, తండ్రి వైపు చూడాలి, యేసయ్య వైపు చూడాలి. తద్వారా మన జీవితాల ద్వారా దేవునికి మహిమకరంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ద్వారా మన జీవితాల ద్వారా ఆయన చేసినటువంటి కార్యాలు మనం తెలియచేయడం ద్వారా ఇంకా మహిమ ఆయనకి రావాలి. అందులో చూసినట్లయితే ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే నేను వానిని అంతిమ దినమున లేపుదును. ఎవరైతే ప్రభు వైపు వస్తూ ఉన్నాడో, ఎవరైతే తండ్రితో పిలువబడుతూ ఉన్నాడో ఆకర్షించిన వాడు, అతన్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే అంతిమ దినమున చిట్ట తీర్పు రోజు ఆయన పైకి లేపుతూ ఉన్నాడనమాట. ఆ తర్వాత మనం చూసినట్లయితే, కనుక తండ్రి వలన విని నేర్చుకునేవాడు ప్రతి ఒక్కడు వాడు నా యొద్దకు వచ్చును. అయితే ఎవడైనాను తండ్రిని చూచినని భావము కాదు, దేవుని నుండి వచ్చిన వాడు మాత్రమే తండ్రిని చూచినాడు. కాబట్టి తండ్రిని ఎవరు చూస్తున్నారంటే యేసయ్య మాత్రమే తండ్రిని చూశారు. ఇంకా ఈ లోకంలో ఎవరు కూడా తండ్రిని చూడలేదు. ఈ లోకంలో బ్రతికి ఉన్నవారు ఎవరు కూడా తండ్రిని చూడలేదు అని చెప్తున్నారు. నన్ను విశ్వసించువాడు నిత్యజీవం పొందునని మీతో నిశ్చయముగా చెప్తున్నాడు. కాబట్టి ఆ యేసు ప్రభువుని విశ్వసిస్తూ ఉన్నవారు, తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి యేసయ్యని ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో వారు నిత్య జీవం పొందుతూ ఉన్నారు. అంటే కలంత కాలము, ఈ యొక్క యాభై వంద సంవత్సరాలు లేకపోతే అరవై డెబ్బై సంవత్సరాలు లేకపోతే నలభై ముప్పై సంవత్సరాలు కాదు, వారు కలంత కాలము జీవిస్తూ ఉన్నారు, నిత్య జీవాన్ని పొందుతూ ఉన్నారని చెప్తూ ఉన్నారన్నమాట. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవం పొందాలి అంటే తండ్రి దేవుని యొక్క ఉద్దేశం కూడా ఏమిటి అంటే, నువ్వు నేను ఒక ఇరవై ముప్పై నలభై యాభై సంవత్సరాల తర్వాత, లేదు ఒక అరవై డెబ్బై వంద పోనీ వంద సంవత్సరాల తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అంటే ఆ నిత్య జీవంలోనికి వెళ్ళాలి. ఆ నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలంటే యేసు ప్రభుని విశ్వసించాలి, యేసు ప్రభులోనికి వెళ్ళాలి, యేసు ప్రభు మార్గంలో నడవాలి, ఆ శిలువ మార్గంలో నడవాలి, ఆయన యొక్క బాధలలో మనము కూడా పాలు పంచుకోవాలి. శిలువ, యేసు ప్రభు శిలువలో బాధ పొందినట్లుగా నువ్వు నేను కూడా ఖచ్చితంగా బాధపడాల్సి ఉంటుంది. యేసు ప్రభు శిష్యుడైనటువంటి ప్రతి వ్యక్తి కూడా, యేసు ప్రభువును అనుసరించే ప్రతి వ్యక్తి కూడా శిలువ అనుభవాన్ని పొందవలసినదే. శిలువ అనుభవం పొందకుండా ఏ వ్యక్తి కూడా ఆ యొక్క దేవుని మహిమను చూడలేడు. ఎందుకంటే యేసు ప్రభు స్వయాన శిలువను అనుభవించాడు కాబట్టి యేసును అనుసరించాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా శిలువ ద్వారానే మరలా పునరుద్ధానంలోనికి ఆయన వెళ్ళగలడు. కాబట్టి నిత్య జీవం పొందాలి అంటే నువ్వు యేసయ్యను చూడ, యేసయ్య ద్వారా మాత్రమే, విశ్వసించడం ద్వారా మాత్రమే నువ్వు నేను నిత్య నిత్య జీవంలోనికి పొందగలము. మరలా ఏమంటున్నాడంటే జీవాహారమును నేనే. ఇక ఈ యొక్క జీవానికి, ఈ యొక్క ఆహారాన్ని నీకు కావాల్సిన జీ జీవం ఇవ్వడచ్చేది, ఆహారం ఇచ్చేది ఎవరు అంటే నేనే. మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించి మరణించిరి. అంటే అక్కడ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క యూదులతో, ఇజ్రాయెల్ ప్రజలతో, మీ పితరులు ఎడారిలో మన్నాను తిన్నారు, మన్నాను తిన్నా కూడా వాళ్ళు చనిపోతున్నారు. అంటే ఆత్మీయంగా కూడా వారు మరణిస్తూనే ఉన్నారు. వాళ్ళు అంటే ఈ మరణము ఏ మరణము, శారీరక మరణం గురించి కాదు ఆయన చెప్పేది. మరణిస్తూ ఉన్నారంటే ఆత్మలో కూడా కొన్నిసార్లు కొంతమంది, చాలామంది ఏంటంటే వాళ్ళు తిన్నా కూడా వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. వారందరూ కూడా చాలామంది శాపం పాలై చనిపోతూ ఉన్నారు, చాలామంది పాముల ద్వారా చచ్చిపోతూ ఉన్నారు. ఆ యొక్క నల ఇప్పుడు అది నాలుగు రోజులు కొన్ని కొన్ని రోజుల్లో వచ్చేది ఆ యొక్క జర్నీని. అది ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఆ స్టబ్బాన్ అవడం వల్ల వాళ్ళు దాన్ని ఏమంటారండి, ఆ యొక్క ఆ విధంగా గట్టి హృదయము గట్టిగా ఉండడం వల్ల, దేవునికి వ్యతిరేకంగా ఉండడం వల్ల వాళ్ళు ఏమవుతున్నారంటే నలభై సంవత్సరాలు వాళ్ళు ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి వాళ్ళెవరూ కూడా అందులో ఉన్నటువంటి చాలామంది దేవుని చూడలేదు, వాళ్ళందరూ కూడా మరణించారు. కారణం ఏమిటంటే వారు ప్రభుని యొక్క ప్రేమను తెలుసుకోలేదు, తండ్రి యొక్క ప్రేమను తెలుసుకోకుండా ఈ మన్నా కోసం, తర్వాత ఇంకా ఆ యొక్క వాటర్ లేదనో, లేకపోతే చేపలు లేవనో, లేకపోతే మాకు ఇంకేదో ఒకటి సాకులు చెప్పుకుంటూ ఏంటంటే ఇక లౌకిక విషయాల కోసం ఎప్పుడు కూడా తహతహలాడుతూ ఉన్నారు. అందువల్ల వాళ్ళు మరణిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే జీవాహారాన్ని నేనే నేనే జీవాహారమును, మీరు మరణాన్ని భుజించి కూడా మరణిస్తూ ఉన్నారు. ఇక్కడ మరలా యాభై వచనంలో పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారమును నేనే, దిగి వచ్చిన ఆహారమును భుజించేవాడు మరణింపడు. పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారాన్ని తీసుకున్నవాడు మరణించడు. మన్నా పరలోకం నుంచి వచ్చింది అంటే దేవుడు ఇస్తూ ఉన్నాడు. కానీ పరలోకం నుంచి దిగి వస్తున్న ఆహారం ఎవరు అంటే యేసు ప్రభువే పరలోకం నుంచి దిగి వస్తున్నాడు. స్వయాన దేవుడే తనకు తానే తగ్గించుకొని ఒక మానవ రూపంలో వస్తూ ఉన్నాడు. ఆయన ఆహారముగా వస్తూ ఉన్నాడు. ఆయన శిలువ మరణం పొందుతూ ఉన్నాడు. నీ నీకు వ్యక్తిగతంగా ఆహారంగా అవుతూ ఉన్నాడు. ఏ విధంగా ఆహారం అంటే దాంట్లో మనం చూసినట్లయితే ఆ పరలోకం నుంచి దిగి వచ్చిన జీవము గల ఆహారం నేనే, ఈ ఆహారమును ఎవడైనా భుజించిన యెడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకం ఈ ఆహారాన్ని ఎవరైతే భుజిస్తూ ఉన్నారో, పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారం ఎవరు అంటే యేసయ్య మాత్రమే. ఈ ఆహారం ఎవరైతే భుజిస్తూ ఉన్నారో వారు నిరంతరము జీవించును. ఎప్పుడు జీవించడం అంటే, జీవించడం అంటే ఈ యాభై సంవత్సరాల జీవితం గురించి మాట్లాడట్లేదు. ప్రభు చెప్పేది నిత్య జీవము కావాలంటే ఖచ్చితంగా దేవుని యొక్క శరీరాన్ని తీసుకోవాలి. దేవుని యొక్క శరీరము అనేది ఏమి ఎక్కడ మనకు లభిస్తుంది అంటే దివ్య బలి విందులో మనకు అది లభిస్తూ ఉంది. దేవుని యొక్క శరీర రక్తాలు యొక్క దేవుని రొట్టెలో మనకి లభిస్తుంది. ఎందుకంటే ఇదే నా శరీరము అని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈ రొట్టెని తీసుకుని ఆయన యొక్క కడార రాత్రి భోజన సమయంలో ప్రభు చెబుతూ ఉన్నాడు, ఈ రొట్టెని తీసుకుని ఇది నా శరీరము, ఇది నా రక్తము, ఆ ద్రాక్షరసం తీసుకుని ఇది నా రక్తము, దీన్ని పా తాగేవాడు, దీన్ని భుజించేవాడు ఎల్లప్పుడూ కూడా జీవిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. అంటే అది ఆయన శరీరాన్నే స్వయముగా ఆయన ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇది మనం ఒకసారి చూసినట్లయితే ఈ లోకంలో జీవించటకు నేను ఇచ్చే ఆహారం నా శరీరమే. ఈ లోకంలో జీవించడానికి కూడా ఈ ఇచ్చే ఆహారము ఈ శరీరం. ఈ లోకంలో జీవించి ఉండాలి అన్నా కూడా, ఈ లోకంలో నువ్వు ఆ మరణించకూడదు అన్నా, మరణించకుండా ఈ లోకంలో ఈ పాపములో మరణించకుండా జీవించి ఉండాలి అంటే దానికి నీకేం కావాలి అంటే యేసయ్య శరీరం నీకు కావాలి. నిత్య జీవం పొందడానికి యేసయ్య శరీరం నీకు కావాలి. అదేవిధంగా ఈ లోకంలో నువ్వు జీవించి ఉండాలి అంటే, ఈ లోకంలో నువ్వు చనిపోకూడదు అంటే, ఈ లోకంలో రెండు రకాల రెండు రకాల మరణాలు. ఈ లోకంలో నీకు పాపము నుంచి పాప మరణము రాకూడదు అంటే, నువ్వు జీవించి ఉండాలి అంటే నీకేం కావాలి అంటే యేసు ప్రభు యొక్క శరీరము రక్తము నువ్వు తీసుకోవాలి. శాశ్వత మరణం రాకుండా ఉండడానికి కూడా నువ్వు ఏం చేయాలి అంటే యేసు ప్రభు యొక్క శరీర రక్తం. ఇప్పుడు మరణించేది ఈ లోకం పాప పాప మరణము. రెండవది ఏమిటంటే శాశ్వత మరణము. శాశ్వతంగా ఇంకా చనిపోయిన తర్వాత కూడా నిత్య జీవంకు వెళ్లకుండా శాశ్వతంగా మరణించేది కూడా ఆ యొక్క మరణం ఉంటుంది. కాబట్టి ప్రభు ఏం చెబుతూ ఉన్నాడంటే ఈ యొక్క ఒక్కటే ఒక వాక్యం గుర్తుపెట్టుకోవచ్చు దీంట్లో మనం మొత్తం కూడా అంటే, నా తండ్రి చే ఆకర్షించబడనిదే ఎవడు నా యొద్దకు రాలేడు. ప్రభు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు కాబట్టే నువ్వు ఈ యొక్క మాట వినగలుగుతున్నావు. ప్రభు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు కాబట్టే నువ్వు దేవుడి వైపు తిరుగుతూ ఉన్నావు. ప్రభు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు కాబట్టే దేవుడు నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు. ప్రభు నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు కాబట్టే యేసయ్య ద్వారా నువ్వు రక్షించబడుతూ ఉన్నావు. కాబట్టి మనం దాన్ని గుర్తుపెట్టుకొని దేవుడు మనల్ని కోరుకునేది మనల్ని మనం తగ్గించుకొని దేవునిలో బలముగా ఉండాలి, దేవుడి కోసం నిలబడాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అదేవిధంగా ఎంతమంది అయితే మనకి ప్రార్థనా సహాయం అడుగుతున్నారో వారి కోసం ప్రార్థన చేసుకుందాం. దయగల సర్వేశ్వర, ఈ సమయంలో ఎంతమంది అయితే మమ్మల్ని ప్రార్థన అడుగుతున్నారు తండ్రి, వారందరినీ దీవించండి. అనేక మంది అనేక రకాలైనటువంటి ఇబ్బందుల కోసం ప్రార్థన అడుగుతూ ఉండగా వారిని దీవించమని అడుగుతున్నాం తండ్రి. ఈ క్షణంలో వారిని ముట్టమని అడుగుతున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా మా రా మా రాష్ట్రం కోసం, మా దేశం కోసం, మా నాయకుల కోసం తండ్రి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ప్రభా ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు అందరినీ దీవించమని కోరుకుంటూ ఉన్నాం ప్రభా. నాయన మీకు ఆశీర్వాదం, మెండైన ఆశీర్వాదం ప్రభా. ఈ యొక్క ప్రార్థనలో ఉంటున్నటువంటి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నీ యొక్క జీవాహారాన్ని, నీ యొక్క శక్తిని, నీ యొక్క ఆత్మీయ శక్తిని దయచేయమని కోరుకుంటూ ఉన్నాము. ఈ మనవులన్నీ మనాథులైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.